శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.
అందరికీ నమస్కారం. ఇంటి ముందు చాలామంది ముగ్గులు వేస్తూ ఉంటారు కదండి. మరి ఇంటి ముందు మంచి అందంగా ముగ్గులు వేసినప్పుడు ఆ ముగ్గులు చాలామంది పసుపు కుంకుమ వేస్తూ ఉంటారు. మరి ఏ విధంగా మీరు కూడా మీ ఇంటి ముందు ముగ్గు వేసి ఆ ముగ్గులో పసుపు కుంకుమ వేస్తున్నారా? ఒకవేళ వేస్తే ఏమవుతుంది అనే విషయం ఈరోజు మనం ఈ వీడియోలో కాస్త స్పష్టంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ కూడా మీకు రీచ్ అవ్వాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే మీరు చేసే ప్రతి లైక్ కూడా మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళ్తే కనుక ఉదయాన్నే నిద్రలేచి ఇంటి ముందు ముగ్గులు వేస్తూ ఉంటారు. అయితే కొంతమంది ముగ్గు వేసిన తర్వాత ఆ ముగ్గులో పసుపు కుంకుమ లాంటివి వేస్తూ ఉంటారు. మరి ఈ విధంగా పసుపు కుంకుమ వేసిన తర్వాత మరికొంతమంది అయితే పైన పువ్వులు కూడా చల్లుతూ ఉంటారు. అయితే ముగ్గులు పసుపు కుంకుమ వేయటం అనేది సరైన పద్ధతేనా? ఒకవేళ వేస్తే ఏం జరుగుతుంది? అసలు ముగ్గులు కుంకుమ పసుపు ఎందుకు వెయ్యాలి? అసలు వెయ్యొచ్చా లేదా? ఈ విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముగ్గులను కలిపిన తర్వాత అంటే ముగ్గులను రెండు కలిపిన మిశ్రమంతో వేసేటువంటి పద్ధతి కూడా ఉంది. ముఖ్యంగా ఇంట్లో తులసి కోట దగ్గర పసుపు రాసిన గుమ్మాలను ఈ విధంగా పిండితోనే వేయటం సాంప్రదాయంగా వస్తుంది. అయితే ఇంటి బయట పెరట్లో ఇంకా ఇతర యాత్ర ఏ ప్రదేశాల్లో వేసేటువంటి ముగ్గులు ఆ ముగ్గుతో వేయటం అనేది అలవాటు. అయితే వీధుల్లో చెత్త చెదారం పేరుకుపోయి మురికి దోమలు ఇంకా అనూషములు ఇలాంటివన్నీ కూడా వ్యాపించకుండా ఉండేందుకు గ్రామ పంచాయతీ వాళ్ళు కూడా మున్సిపాలిటీ వాళ్ళు కూడా ముగ్గురు చల్లటం అనేది తెలుస్తుంది. ఎందుకంటే ఈ గుళ్ళ ముగ్గు అనేది కూడా చాలా ఘాటుగా ఉంటుంది. ఈ ముగ్గులతో ముఖ్యంగా ఇంటి ముందు వేసేటువంటి ముగ్గులు పసుపు కుంకుమ వేస్తూ ఉంటారు. అయితే ముగ్గు వేసేందుకు కూడా మనం మరొక ముఖ్యమైనటువంటి కారణం కూడా ఇప్పుడు మనం చూద్దాం. ముగ్గు పిండిలో ఇసుకను కలిపి వేస్తూ ఉంటారు. ఈ విధంగా ముగ్గు వేయటం వెనుక ఉన్న ఉద్దేశం ఏంటంటే అందమైన రంగవల్లులు వస్తే ఇంటి ముందు ఇంటికి అదృష్టాన్ని కాలాన్ని తీసుకువస్తాయి అంటారు. అయితే ఈ విధంగా ముగ్గు వెనుక ఒక కథ కూడా ఉందండి. ఖచ్చితంగా ఈ కథను మనం ఇప్పుడు తెలుసుకోవాలి. ముగ్గు వేయటం అనేది దాని వెనుక ఒక చిన్న కథ ఉంది. ఇతిహాసాల ప్రకారం ఒకరోజు తన కుమారుడు చనిపోతాడు. దీంతో రాజు తన కుమారుణ్ణి బ్రతికించమని సృష్టికర్త బ్రహ్మదేవుని కోరుకుంటాడు. బ్రహ్మదేవుని అనుగ్రహం కోసం అతను చాలా కాలం పాటు తపస్సు చేస్తాడు. చివరికి కనిపించి కనపరాని ఆ బ్రహ్మదేవుడు అతనికి ప్రత్యక్షమై రాజు కొడుకుని బ్రతికించడానికి అంగీకరించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు నేలపైన బియ్యపు ముద్దతో కుమారుడి బొమ్మ గీయమని రాజుకి చెప్తాడు. బ్రహ్మ చెప్పినట్లుగానే రాజు ఆ బొమ్మను వేస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు తిరిగి అతని కొడుక్కి ప్రాణం పోస్తాడు. అక్కడి నుంచి ముగ్గు కూడా ఆచారంగా మారిందని అంటూ ఉంటారు.
అందుకే ప్రతి ఒక్కరు కూడా ఇంటి ముందు చక్కగా ముగ్గులు కూడా వేసుకోవటం మొదలుపెట్టారు. ఇది మన పురాతన కాలం నుంచి వస్తున్నటువంటి ఆచారం. అయితే ఈ ముగ్గు వేయటం వెనక ఒక మరొక కారణం కూడా ఉందని స్పష్టంగా చెప్పుకోవచ్చు. అదేంటంటే ముగ్గు వేసినప్పుడు మన వీధిలో చాలా మంది ముగ్గు అంటే బియ్య పిండి, పూర్వకాలంలో అయితే ఎక్కువ మంది బియ్య పిండినే ఇంటి ముందుగా ముగ్గుగా పెట్టేవాళ్ళు. అంతేకాకుండా తులసి కోట దగ్గర కూడా ఈ ముగ్గుని పెట్టేవాళ్ళు. ఈ విధంగా పెట్టడం వల్ల చీమలకు ఆహారం దొరుకుతుంది అనే కారణం కాక చాలా బలంగా కూడా ఉందని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఎంతో మంది ఈ ముగ్గును చాలా పవిత్రంగా చూస్తూ ఉంటారు. అంతేకాకుండా ఉదయాన్నే పొద్దు పొడవక ముందే చక్కగా ఇల్లు గుమ్మాలు అన్నీ కడుక్కొని ఇంకా వాకిలి ఊడ్చుకొని చక్కగా కల్యాపి చల్లుకొని ఆ తర్వాత ముగ్గు పెడుతూ ఉంటారు. ఈ విధంగా కనుక ముగ్గు అనేది ఒక పక్క చీమలకు ఆహారంగాను, మరోపక్క ఇంటికి అందరి కళ్ళను లక్ష్మీదేవి ఆహ్వానించే విధంగా కూడా ఉంటుందని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. మరి ఇంతటి విశిష్టత కలిగినటువంటి ఈ ముగ్గులో మనం పసుపు కుంకుమ వేయవచ్చా అంటే నూటికి నూరు శాతం వేయకూడదు అని అంటున్నారు పండితులు. ఎందుకంటే పసుపు కుంకుమను మనం ఎంతో విశేషంగా ఎన్నో శుభకార్యాలలో ఉపయోగిస్తూ ఉంటాం. అలాంటి పసుపు కుంకుమ ఖచ్చితంగా వీధిలో వేయటం వల్ల వాటిని ఎంతో మంది తొక్కుతూ ఉంటారు. ఈ విధంగా తొక్కినటువంటి పసుపు కుంకుమ చాలా అశుభకరణంగా మారుతుంది. కాబట్టి ఖచ్చితంగా పసుపు కుంకుమను ఇంటి ముందు వేసేటువంటి గుమ్మంలో ఎట్టి పరిస్థితుల్లోనూ వేయకూడదు. ఇక అదేవిధంగా మనం పసుపును కుంకుమను ఎక్కువగా మన ఇంట్లో వేసుకునేటువంటి ముగ్గులు అంటే భగవంతుడికి ఎదురుగా పిండి బియ్యం వేస్తే కదండి, ఆ పిండి బియ్యంతో ఖచ్చితంగా ఆ పిండి బియ్యం అంటే మనం దేవుడికి పీట మీద పెట్టి ఆ పీట మీద ముగ్గు బియ్యంతో ముగ్గు వేస్తాం కదండి, ఆ ముగ్గుల్లో పసుపు కుంకుమతో అలరించి అలంకరించుకోవచ్చు. అది కూడా భగవంతుడి ముందు కాబట్టి. ఇక తులసి కోట ముందు కూడా చాలా మంది పిండి బియ్యంతో ఇంకా బియ్య పిండితో కూడా ముగ్గు వేస్తూ ఉంటారు. ఈ విధంగా వేసినప్పుడు కూడా పసుపు కుంకుమను ఆ తులసి కోట దగ్గర ఉంచుకోవచ్చు. ఈ విధంగా అలంకరించుకోవచ్చు. అంతేకాకుండా అలంకరించుకోవచ్చు, ఎందుకంటే భగవంతుడిని కొలిచే చోట అదే విధంగా తులసి కోట ఉన్న చోట ఎక్కువగా కాళ్ళతో తొక్కం కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు ప్రదేశాల్లో మీరు పసుపు కుంకుమతో ముగ్గుని అలంకరించుకోవచ్చు. కానీ బయట మాత్రం వీధుల్లో వేసేటువంటి ముగ్గులు పసుపు కుంకుమను అస్సలు ఉపయోగించకూడదు. అంతేకాకుండా చాలామంది పండుగ సమయంలో ఇంకా ధనుర్మాసంలో సంక్రాంతి పండుగ రోజున ఇంకా ఈ సమయంలో కూడా ఎంతో మంది రంగులు వేస్తూ ఉంటారు. అయితే ఈ రంగులు అన్నీ వేస్తూ ఉంటారు. ఈ విధంగా వేసేటువంటి రంగుల్లో కూడా చాలామంది ఎరుపు రంగు కోసం, పసుపు రంగు కోసం ఇంకా పసుపు కుంకుమని నేరుగా వాడేస్తూ ఉంటారు. ఈ విధంగా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదండి. ఈ విధంగా కూడా మీరు సంక్రాంతి సమయంలో లేకపోతే ఏ ఇతర పండగ దినాల్లోనైనా సరే మనం వీధిలో వేసేటువంటి ముగ్గులు పసుపు కుంకుమని రంగువల్లులను వాడకూడదు. మనం బయట నుంచి తెచ్చుకునేటువంటి రంగులని తెచ్చుకోండి, లేదంటే మామూలు ముగ్గులు వేసి వదిలేసుకోవచ్చు. కానీ అంతే తప్ప పసుపు కుంకుమను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఈ విధంగా ముగ్గులు వేసుకోకూడదు. ఈ విధంగా వేసుకోవటం వల్ల ఇంకా ఇంటికి పసుపు ఉన్నటువంటి విలువ తగ్గిపోతుంది. కుంకుమను కూడా అందరూ తొక్కివేయటం వల్ల చాలా పాపాలు మనకి తెలియకుండానే దోషాలు కలుగుతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విధమైనటువంటి పొరపాట్లు చెయ్యొద్దు. కాబట్టి మన ఇంటి గుమ్మంలో వేసుకునేటువంటి ముగ్గులు ఎట్టి పరిస్థితుల్లోనూ పసుపు కుంకుమ మాత్రం వెయ్యకండి. ఇక చాలామంది పువ్వులు కూడా వేసేస్తూ ఉంటారు. మరి ఈ విధంగా కూడా పువ్వులు కూడా వేసుకోవద్దు. అందంగా చక్కగా ఇంటికి ఆ కలర్ తెచ్చేటువంటి ముగ్గులు వేసి వాడితే మాత్రం అందంగా ఉంటుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.